సో ఇటువంటి ప్రమాదాలు ఏ రకంగా నివారించాలి? గతంలో మనం చూసాం, ఓకే, దేశంలో అతిపెద్దది gas leak Bhopal gas leak, 20,000 పై చిలుకు చనిపోయారు. 20,000 పై చిలుకు భోపాల్ గ్యాస్ లీక్ 1986. దాని యొక్క దుష్ప్రభావాలు ఈ రోజుకి అక్కడ సంతతి అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఆ రకంగా జన్యు కణాల్లో కూడా వెళ్ళిపోతాయి అటువంటి. సో అటువంటి భయానక పరిస్థితులు ఉన్నాయి. సో మనం అటువంటి పరిస్థితులు రానివ్వకుండా, ప్రమాదాలు జరగకుండా మెయిన్ గా చూసుకోవాల్సిన అవసరం. దానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు దీనికి అంచెలంచెలుగా చూడాలి ఆశ. నేను రాజకీయ అంశంలోకి వెళ్ళట్లేదు. అంచెలంచెలుగా చూసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు యాజమాన్యం, ఒక కంపెనీ ఒక యాజమాన్యం పెడితే ఓకే, ఆ యాజమాన్యం హెల్దీగా ఉండి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ ఉండి తగ్గ నిర్వహించుకుంటున్నారు లేదా అన్నది ఫస్ట్ చూడవలసిన అంశం. ఈరోజు ఈ కేసులో, ఎసెన్షియా కేసులో ఇద్దరు యాజమాన్యాలు మధ్య ఆధిపత్య పోరు, పెండ్రి కిరణ్ రెడ్డి వర్సెస్ డక్కన్ కెమికల్స్ అధినేత వంశీ, గోకరాజు వంశీ. వీళ్ళిద్దరి మధ్య వచ్చినటువంటి వివాదం గత సంవత్సరంగా నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. ఇద్దరు నాదంటే నాదంటారు, ఇద్దరు ఎవరు పట్టించుకోవట్లేదు. ఆఖరికి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ నియమించడంలో కూడా వివాదాలు, నియమించారో లేదో కూడా ప్రశ్నార్థకం. ఈ రోజు కనీసం ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు ఫోన్ చేసినా అందుబాటు రాని పరిస్థితి, నిర్లక్ష్య ధోరణి. ఇది అత్యంత ప్రమాదకరం. ఒక యాజమాన్యం అంటే ఒక తండ్రి లాంటి వాడు, తండ్రి స్థానంలో ఉండి బిడ్డలకు ప్రమాదం జరిగితే ఓకే, జనరల్ గా కొంత భయం ఉంటుంది. యాజమాన్యం ఆ సమయంలో అక్కడికి గ్రౌండ్ లో కనపడితే కొట్టి చంపేస్తారేమో అని. ఎందుకంటే మా కాకినాడ పక్కన చూసాం, రీజెన్సీ సిరామిక్స్ గొడవ వచ్చి యాజమాన్య నాయుడు గారి సొంత అల్లుడిని చంపేశారు.
అవును.
ఆ తర్వాత చంపిన వాళ్ళు బాధపడ్డారు, చంపబడిన వాళ్ళు బాధపడ్డారు. అది వేరే విషయం. అది చాలా మంచివాడు అని. సో ఆ భావోద్వేగాలు ఇది చేస్తారు రాకపోతే కనీసం ఫోన్లో అందుబాటులో రావాలి కదా, నిలబడాలి కదా. ఈ రోజు కోటి రూపాయల పరిహారం కంపెనీ ద్వారా ఇప్పిస్తున్నారు, ఓకే, బట్ అవి రావాలి కదా, ఎందుకు రావట్లేదు? సో ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి? ఇది ఒక ఫస్ట్ లెవెల్ చెక్. మనం జనరల్ గా ఏదైనా గొడవలు ఉన్నప్పుడు ఆర్బిట్రేటర్ నియమించి తాత్కాలికంగా కంపెనీ ఆపరేషన్స్, కోర్టు కూడా ఉంది, మీరు ఇలా గొడవ పడతా కూర్చుంటే కంపెనీ ఆపరేషన్స్ ఎవరు చూస్తారు, రేపు ప్రమాదం జరిగితే ఎవరి బాధ్యత, కోర్టు కూడా ఉంది. ఇందాక నేను ఆన్లైన్ లో చూశాను, అందుకే చెప్తున్నాను. సో ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? ఆర్బిట్రేటర్ని పెట్టాలా, వేరే ఏమన్నా తాత్కాలికంగా ఎవరు యాజమాన్యం వేరే అప్పచెప్పాలా ఏంటి అనేది ఫస్ట్ లెవెల్. సెకండ్, సాంకేతికమైనటువంటి అంశాలు కారణమా? సాంకేతిక అంశాలంటే day to day company run చేస్తున్నప్పుడు వివిధ solvents, chemicals, apparatus, equipment use చేస్తారు. ఆ ఎక్విప్మెంట్ మాల్ ఫంక్షనింగ్ అయిందా, సరైన ఎక్విప్మెంట్ పెట్టారు లేదా, లేటెస్ట్ ఎక్విప్మెంట్ లేదా ఉందా లేదా, సో ప్రొసీజర్స్ ఫాలో అయ్యారా లేదా, సేఫ్టీ నార్మ్స్, సేఫ్టీ ఆడిట్ ఉంది, సేఫ్టీ ఆడిట్ చేశారా లేదా, ఇవన్నీ ఉంటాయి.
అవును.
సో దీన్ని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత, సాంకేతిక అంశాలు చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, యాజమాన్యం మీద ఉంది, టెక్నీషియన్స్ మీద ఉంది, ప్రభుత్వం మీద కూడా ఉంది.
ఫ్యాక్టరీ డిస్ట్రిక్ట్ ఇన్స్పెక్టర్లు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణ ఈ కేసులో చూస్తే సేఫ్టీ ఆడిట్ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది ఏంటంటే ప్రతి సంవత్సరం సేఫ్టీ ఆడిట్ జరిపించాలన్నారు. ఈ కేసులో అయితే 2020లో చేశారు సేఫ్టీ ఆడిట్, 2021లో చేశారు, 2023లో కూడా చేశారు, ఆగస్ట్ 2023లో కూడా చేశారు సేఫ్టీ ఆడిట్. సేఫ్టీ ఆడిట్ లో పలు సూచనలు చేశారు. ఆ సూచనలో ఇప్పుడు ఏదైతే ఎంటీబీఈ లీక్ పైప్ లోకి వెళ్ళి పైప్ నుంచి బర్స్ట్ అయ్యి బయటకు వచ్చి అట్మాస్ఫియర్ తో రియాక్ట్ అయ్యి బ్లాస్ట్ అయింది. సో ఆ పైపు నాసిరకంగా ఉంది, దానికి ఇంకా రీఇన్ఫోర్స్మెంట్ చేయాలని రికమెండేషన్స్ ఉన్నాయని చెప్పి వస్తుంది. మరి నిజమే అయితే ఆ సేఫ్టీ ఆడిట్ లో వచ్చిన అంశాలు నిజమే అయితే దాన్ని అమలు చేయాల్సింది ఎవరు? యాజమాన్యం అమలు చేయాలి, సాంకేతిక సిబ్బంది అమలు చేయాలి, అమలు చేశారు లేదా చూడవలసింది ప్రభుత్వం చూడాలి. సో ఇక అందరూ ఫెయిల్ అయినట్టే కదా. ఒకవేళ జరగకపోతే, సేఫ్టీ ఆడిట్ రికమెండేషన్ చేయకపోతే రేపు విచారణలో తేలుతు బయట వీళ్ళందరూ మరి రెస్పాన్సిబుల్. సో ఇంతమంది స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. సో సాంకేతిక అంశాలు. మూడోది మానవ తప్పిదాలు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిజంగా ట్రైన్ పీపుల్ అవునా కాదా, నిజమైన train people, qualified train people ఉన్నారు లేదా, వాళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి ఉంటుంది, ఎన్ని షిఫ్ట్లో పనిచేస్తున్నారు, వాళ్ళకి రెగ్యులర్ గా ఫైర్ సేఫ్టీ నార్మ్స్ మీద డ్రిల్ కండక్ట్ చేస్తారు, ఆ డ్రిల్ కండక్ట్ చేస్తున్నారు లేదా, ఎవరు కండక్ట్ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఇలా రకరకాల అంశాల మీద అందరూ అటు యాజమాన్యం, ఫ్యాక్టరీ సిబ్బంది, ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి పనిచేస్తేనే కానీ ప్రమాదాలు నివారించే అవకాశం లేదు ఆశా గారు. ఎందుకంటే పరిశ్రమలు ప్రమాదాలు అనేది అవిభాజ్య కవలలు. ఏదో మనం మన ప్రయత్నం కంపల్సరీగా జీరో ప్రమాదాల వరకు మనకు ఉండాలి. అలా జరిగినప్పుడు కనీసం 1-2 కన్నా ఆగుతాయి. అసలు మనం ఏమి పట్టించుకోకుండా చేస్తే సమస్యలు. ఇప్పుడు మనకు హై పవర్ కమిటీ రికమెండేషన్స్ గతంలో కూడా ఇచ్చారు, జీవోలు కూడా జారీ చేశాం. మరి ఆ జీవోలు అమలైనా లేదా? ఆ జీవోలు 156 జీవో, అలాగే కాకినాడలో జరిగినప్పుడు 79 జీవో ఇచ్చారు. మరి జీవోలోని అంశాలు అమలైనా లేవా? హై పవర్ రికమెండేషన్స్ అమలు చేశారు లేదా? సో దీనికి ఈ రోజు మా ప్రభుత్వం చెప్పేదని మా ముఖ్యమంత్రి గారు కూడా, మేము 3 మాసాల్లో ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఏదైతే చేయాలో అది ఇప్పటివరకు చేయట్లేదు. మేము ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ తీసుకొస్తాం, దీన్ని సమగ్రంగా నివారించడానికి, సాధ్యమైన తగ్గించడానికి చేయవలసినటువంటి కార్యాచరణ రికమెండేషన్స్ తో తప్పనిసరిగా ముందుకు వెళ్తాం. కంపెనీస్ రావాలి. అట్ the same time ప్రమాదాలు జరగకుండా, కుటుంబ సభ్యులకి ఇబ్బంది జరగకుండా, పనిచేసే కార్మికులకు కానీ వర్కర్స్ ఇబ్బంది జరగకుండా ఉండాలి. అందరూ కలిసికట్టుగా చేయాలి అంటే ఒక సమగ్ర ప్రణాళిక 3 మాసాల్లో తీసుకొస్తాం, అంత సమగ్రంగా ఇంప్లిమెంట్ చేయాలి, చేస్తామని చెప్పి చెప్తున్నాం.